అందరికీ నమస్కారం. నైంటీ నైన్ టీవీ వాస్తు కార్యక్రమానికి స్వాగతం. అయితే ఈవేళ వాస్తు అనేది ప్రతి మనిషి జీవితంలో మమేకమైపోయి అందులో పెనవేసుకుపోయిందనమాట. చాలామంది ఈరోజు వాస్తు నమ్ముతున్నారు. నమ్మి వాళ్ళు చక్కగా ఏమేమి అక్కడ ఇంట్లో ఏమేమి దోషాలు ఉన్నాయో చూపించుకుని మళ్ళీ అక్కడ వచ్చిన తర్వాత రెమెడీలు తెలుసుకుని చేసుకుని సంతోషంగా ఉన్నారు. అయితే వాస్తు తెలియని వాళ్ళు అంటే తెలియని వాళ్ళు అంటే మాకేం అక్కర్లేదు అని అంటలేదు వాళ్ళు, కానీ వాళ్ళకి వాళ్ళు వాస్తు తెలియదు కాబట్టి ఆ సమస్యల్లో మగ్గిపోయి ఆర్థికంగా కానీ లేకపోతే ఆరోగ్యపరంగా కానీ చాలామంది చిక్కుల్లో పడిపోతున్నారు. వాస్తుని నమ్మిన వాళ్ళు బాగున్నారు, నమ్మలేని వాళ్ళు మరి ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ వాస్తు అనేది ఏనాటి నుంచో ఉంది, ఈ వేళకి ఇప్పటికిప్పుడు మనకి ఇది సంక్రమించలేదు. నేను ఇంతకుముందు ఒక ఎపిసోడ్ చేశాను, లంకానగరం ఎందుకు చిన్న భిన్నం అయిపోయింది, ఎందుకు నాశనం అయిపోయింది, రావణ బ్రహ్మ ఎందుకు మరణించాడు అనేది. దానికి చాలామంది ఏంటంటే రాముడు అంటే సీతమ్మని ఎత్తుకొచ్చాడు, రాముడు పగబట్టాడని, ఇలాగా రాముడు చంపాలని, లేకపోతే రకరకాలుగా శూర్పణఖ ముక్కులు చెవులు వచ్చిన తర్వాత ఏవేవో చాలా కథనాలు ఉన్నాయి. అవన్నీ నిజమే, అవన్నీ కాదంటలేదు. కానీ రావణాసురుడు ఎందుకు చచ్చిపోయాడు అనే పాయింట్ మనకు వస్తే కనుక ఖచ్చితంగా వాస్తు విషయం వల్లే రావణాసురుడు ప్రాణం పోయింది, లంకానగరం ధ్వంసం అయిపోయింది అనమాట. అది ముందు ఎపిసోడ్లో నేను చెప్పాను, ఆ ఎపిసోడ్ చూడండి. మీకు నైంటీ నైన్ టీవీ మన భక్తి అని కొడితే వస్తుంది, అందులో చూడండి. సరే, ఇప్పుడు అంటే నేను ఇప్పుడు అది ఎందుకు ఉదహరించానంటే పూర్వకాలంలో కూడా ఉంది. మనకి పూర్వకాలంలో కూడా, మనకి పూర్వకాలం అంటే దాదాపు అరవై డెబ్బై ఏళ్ళ క్రితం కూడా వాస్తు విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. అసలు అప్పుడు ఉందా, ఉంటే వాళ్ళు ఎలా ఉండేవారు ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం. అయితే పూర్వం ఇళ్లలో అంటే డెబ్బై ఎనభై ఏళ్ళు అంటే పూర్వం కింద నేను లెక్కేసి మీకు చెప్తున్నాను. ఆ పూర్వం ఇళ్లలో ఏం చేసేవారంటే స్థలాలు ఉండేవి, ఎలా కట్టుకోవాలో వాళ్ళకి తెలియదు. అప్పుడు పెద్ద వాస్తు సిద్ధాంతాలు ఎవరు ఉండేవారు కాదు. అప్పుడు ఊర్లోనూ కరణాలు మున్సిపులు కాలం అది. ఎవరో మున్సిపల్ చేరే ఎలా కట్టుకుంటారు బాబు అంటే అలా కట్టుకోవడమే. లేకపోతే కొంతమంది వాళ్ళు అడగకుండా మనమే కట్టేసుకుందాం, లేదు ఇటు ఇలా గుమ్మం పెట్టి ఇలాగ ఇక్కడ పెట్టి ఎక్కడో ఒక కిటికీ పెట్టుకుని ఆ రకంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఆ వాస్తు అనేది తెలియగా రకరకాలుగా వాళ్ళు కట్టుకునేవారు అనమాట ఇళ్ళు. అయితే ఇక్కడ ఇప్పుడు ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, ఈ రకంగా ఎందుకు మనం మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, అప్పట్లో నాకు కొంచెం కొంచెం తెలిసి తెలిసి తెలియడంలో ఉంది ఊహల్లోనూ. కానీ మా గురువుగారు వెంటనే తిరిగి ఉన్నప్పుడు వాస్తు విషయం తెలియదు, కానీ అప్పుడు జరిగిన విషయాలన్నీ నాకు తెలుసు. అప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఇద్దరు వ్యక్తులు స్థలం ఉంది, అంటే ఎదురు బెదురుగా ఉందన్నమాట స్థలం. మీకు చూపిస్తాను. ఒక వ్యక్తి స్థలం వేసి చూపిస్తాను మీకు. ఇది ఒక వ్యక్తి స్థలం, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం, ఇవి దిక్కులు మనకి. అంటే ఇది అతని ప్లాట్ అనమాట ఇది. అయితే అతను ఏం చేశాడంటే ఒక అతను ఒక అతను ఒక అతను ఇల్లు కట్టుకున్నాడు. అందులో ఎలా కట్టాడయ్యా అంటే మీరు చూస్తే మీకు తెలుస్తుంది. ఇది ఉత్తరం కదా, ఇది ఇది దక్షిణం. అతను ఏం చేశాడంటే ఇల్లు ఇలా కట్టుకున్నాడు, ఇలాగా అంటే ఇలాగ గదులు కట్టుకున్నాడు దక్షిణంలో. అంటే ఇక్కడ ఇంకా ఏవేవో కట్టుకున్నాడు కట్టడాలు, గుమ్మాలు అవి పెట్టుకున్నాడు, కిటికీలు అవి పెట్టుకున్నాడు. ఇది మెయిన్ అనమాట. మెయిన్ మెయిన్గా మెయిన్గా దక్షిణంలో ఏం చేశాడంటే మొత్తం అలా దక్షిణం మూతేసేసి ఉత్తరం అంతా వదిలేసి కట్టుకున్నాడు. కట్టుకున్నాడు. అతనికి వాస్తు తెలీదు. ఎక్కడో చోట గుమ్మం పెట్టుకున్నాడు, లేదా ఎక్కడో కిటికీ పెట్టుకున్నాడు. ఇక్కడ అసలైనటువంటి ప్రమాదకరమైనటువంటి చోట్లో అద్భుతంగా మంచి వాస్తుకు మంచి ఫలితాలు ఇచ్చే చోట్లో బాగా కట్టుకున్నాడు కాబట్టి అక్కడ చిన్న చిన్న కిటికీలు కానీ అవి కానీ అవేం పనికిరావు. ఇదే కాసేస్తుంది మొత్తం కుటుంబాన్ని, ఇదే నడిపించేస్తుంది, పైకి తీసుకెళ్ళిపోతుంది. ఈ దక్షిణంలో కట్టినటువంటి గృహం, దక్షిణంలో రూములు కట్టాడు అనమాట అతను. కట్టి తెలీదు, తెలియకపోతే తూర్పులో ఇలా ఇక్కడ ఒక గేటు పెట్టుకున్నాడు, ఇక్కడ ఏదో గది, ఇక్కడ ఒక ఒక గది ఏదో కట్టుకున్నాడు, ఇక్కడ ఒక గది కట్టుకున్నాడు, ఇక్కడ ఒక గది కట్టుకున్నాడు. ఇదంతా మామూలే. ఇక్కడ ఏం చేశాడంటే ఇక్కడ ఆగ్నేయంలోనూ అతను లోపల ఏమీ కట్టలేదు, లోపల అతను ఏమీ కట్టలేదు. ఇది ఆగ్నేయంలో మనం అంటే మనం పొయ్యి అది వంటది ఆగ్నేయంలో పెట్టుకుంటాం కదా, అదేం కట్టకుండా బయట పెట్టేసుకున్నారు. ఇక్కడ ఖాళీ స్థలం ఉంది, ఇలాగ బోల్డు ఖాళీ స్థలం ఉంది వాళ్ళకి. ఇలాగ ఏం చేశాడంటే బయట బయట పెట్టేసుకున్నారు, ఇక్కడ పెట్టేసుకున్నారు ఈ ఖాళీ స్థలంలో. ఇక్కడ అంటే నేను చిన్నగా వేస్తున్నాను, చాలా ఖాళీ స్థలం అంటే అందులో అక్కడ పెట్టుకున్నారు పొయ్యి, బయటికి వెళ్ళిపోయారు అనమాట. ఇంక ఇది ఈ గదులు గదులు ఇవి వాడుకుంటున్నారు చక్కగా. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే ఇందులో ఉన్నవాళ్ళు ఇది ఉమ్మడి కుటుంబమే.
ఒక కొడుకు, తండ్రి కొడుకు, తండ్రి తల్లి కొడుకు, అతనికి ఇద్దరు కొడుకులు, మొత్తానికి ఇంకా ఇంకెవరో మొత్తం ఆరు ఆరుగురు ఆరుగురు మెంబర్స్ ఉన్నారు అందులో. ఈ ఆరుగురు కూడా ఏనాడు కూడా డబ్బుకి లోటు లేకుండా, ఏనాడు కూడా ఇబ్బంది లేకుండా, ఒకరి మీద ఒకళ్ళు కీచులాడుకోకుండా అందరూ చక్కగా సంతోషంగా, సంతోషం అంటే ఏంటో ఈ ఇల్లు చూపించేవాడు, ఇది చూపించింది వాళ్ళకి. ఎలా కట్టుకున్నారు? దక్షిణం మొత్తం మూత పారుకేస పారు కట్టేసుకున్నారు వాళ్ళు. దక్షిణం దక్షిణం పారుకి కట్టేసుకున్నారు. ఇది దక్షిణం పార్క్ అంటే ఇక్కడ కట్టారు అంటే ఇక్కడ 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 తక్కువే పెట్టుకున్నారు. మళ్ళీ వాళ్ళకి ఎవరు నాకు చెప్పలేదు, కానీ ఇక్కడ తక్కువ పెట్టుకున్నారు, ఈ పక్కన తక్కువే పెట్టుకున్నారు, ఇలా పెట్టుకున్నారు. ఈ పక్కన కూడా తక్కువ పెట్టుకోవాలి ఎక్కువ పెట్టుకోవాలని వాళ్ళకి తెలియదు. ఒక మోసాలు అలా సమానంగా పెట్టుకున్నా ఏం కాదు. ఇది మాత్రం కాసిందనమాట వాళ్ళని. అష్టైశ్వర్యాలు వాళ్ళకి సిద్ధించినాయి. వాళ్ళు వ్యవసాయదారులు. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఎకరం రెండు ఎకరాలు కొనుక్కునేవారు వాళ్ళు. అంటే ఆ రోజుల్లో చాలా తక్కువ ఎకరం అంటే, డెబ్బై ఎనభై ఏళ్ళ క్రితం అంటే ఎకరం పొలం దాదాపు ఐదు వేలు కూడా పదివేలు లోపే ఎకరం పొలం అంటే. ఈవేళ అదే పొలం నలభై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు కూడా ఉన్నాయి. అవి అంటే వాటి యొక్క స్థానాలను బట్టి రోడ్డు పక్కన ఉన్నాయి అయితే లక్ష కోటి రూపాయలు ఉన్నాయి. అలాగా అంత అలాంటి అలాంటి కొనుక్కున్న తర్వాత ఈవేళ చూస్తే వాళ్ళకి కుబేర్లు అయిపోయారనమాట. చాలా పొలం కూడా కొనుక్కున్నారు, దాదాపు పది ఎకరాల పైన కొనుక్కున్నారు. సరే, ఇది మనం ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పడానికి ఇది దక్షిణ ఇల్లు ఒక అతను కట్టుకున్నాడు. అతనికి వాస్తు తెలియదు, కట్టేసుకున్నాడు, అయిపోయింది. ఇంకొక అతను ఏం చేశాడు, ఇదే ఇల్లు, ఇది కాంపౌండ్ వాల్ అనుకుందాం పోనీ, చిన్నగా వేస్తున్నాను నేను. కాంపౌండ్ వాల్ పెద్ద మనకి ఇక్కడ ఇల్లు ఎలా కట్టాడు అనే దాని గురించి మనం చూద్దాం. ఇక్కడ కూడా ఇతను కొంచెం తక్కువే ఉంచుకున్నాడు ఇక్కడ దక్షిణంలో. అయితే ఇక్కడ ఏమైపోయింది ఇప్పుడు, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం ఈ రకంగా ఉంది అక్కడ. అయితే ఇక్కడ ఏమైపోయింది ఇప్పుడు, అతను అతను ఎక్కడికి ఎలా కట్టాడు అక్కడ ఇల్లు ఇల్లు ఎలా కట్టాడంటే ఇదే ఇల్లు ఇలా ఉంది. అతను పెద్ద పొరపాటు చేశాడు అనమాట. ఇక్కడ ఎదురు బెదురు ఇళ్ళే వాళ్ళే, ఎదురు కొంచెం ముందు వెనకగా ఉన్న ఇల్లే ఇవన్నీ వాళ్ళే. అతను ఏం చేశాడు, ఒరే నువ్వు అలా కట్టుకున్నావు కదా, నువ్వు దక్షిణ వైపు గుమ్మలెట్టు కట్టుకున్నావు కదా, నేను ఉత్తర వైపు అంతా ఇల్లు కట్టేసుకుంటాను, దక్షిణ వైపు ఖాళీ ఉంటుంది, మీరు మేము అంటే ఎప్పుడు స్నేహితులు అనమాట వాళ్ళు, మీరు మేము కనపడవచ్చు అని రకంగా వాళ్ళు. ఇతను ఏం చేశాడు, ఈ ఉత్తరంలో గదులు తీసేశాడు మొత్తం, ఇవన్నీ గదులు తీసేశాడు. ఇలా ఈశాన్యంలో కూడా వచ్చేసింది అవి. ఇప్పుడు ఏమైపోయింది, ఇక్కడ ఈ దక్షిణంలో అతని ఫ్రెండ్ ఇల్లు ఉంది, ఇక్కడేమో ఇతని ఇల్లు ఉంది. ఇక్కడ కూడా ఏం చేశాడు, మళ్ళీ గుమ్మం ఇక్కడ పెట్టుకున్నాడు ఆగ్నేయంలో. తెలీదు ఆగ్నేయంలో గుమ్మం ఉండాలని తెలీదు, లేకుండా ఉండాలని తెలియదు, తప్పు అని తెలియదు, ఏమీ తెలియదు. ఇలాగ వచ్చేసి చక్కగా ఈ ఏ గదుల కింద కట్టుకున్నారనుకోండి, ఇలా వచ్చి చక్కగా ఇలాగా బయటికి వెళ్ళిపోతున్నారు. అప్పుడు ఏమైపోయింది, ఉత్తరం మొత్తం మూతపడిపోయింది. ఉత్తరం మూతపడవచ్చా మరి? ఉత్తరం అంటే కుబేర స్థానం కదా. ఆ కుబేర స్థానమే మూతపడిపోతే లక్ష్మి అమ్మ లక్ష్మీ అమ్మవారికి ఎక్కడి నుంచి వస్తుంది? అందు అక్కడ అలా మూతపడిపోవల్ల ఏమైపోయిందంటే కుబేరుడు లేదు, ఆయన దయలేదు, పోయింది. అక్కడ బృహస్పతి ఉంటాడు. బృహస్పతి అంటే విజ్ఞానం. పిల్లలందరూ వాళ్ళు చదువుకునే పిల్లలు కానీ ఎవరికైనా చదువు సరిగ్గా చదువులు లేక, చదువు సంధ్యలు లేక అటు తిరిగి ఇటు తిరిగి. ఇంకా అమ్మవారు అయితే, లక్ష్మీ అమ్మవారు అయితే ఇంకా అసలు ఆవిడ కాలే పెట్టలేదు ఆ ఇంట్లో. అంతకుముందున్న ఏవో కరిగించి తినడం, అప్పులు చేసుకోవడం, ఉన్న పొలాలు అమ్మేసుకోవడం, నానా భ్రష్టత్వం అయిపోయారు అనమాట వీళ్ళు. చివరికి ఇల్లు కూడా అమ్మేసుకుని వెళ్ళిపోయారు. ఏంటి, ఇల్లు కూడా అమ్మేసుకుని వెళ్ళిపోయారు. అంటే ఉత్తరంలో ఎప్పుడైతే మీరు బరువులు పెట్టేసి గదులు కట్టేశారో ఇంకా నయం అతనికి. ఈ యజమాని పైకి లేవలేని స్థితిలో ఉన్నాడు అప్పుడు. అంటే మా పెద్దలు చెప్పిన విషయం అది నాకు నాకంత అంత అప్పుడు నాకు అంత పరిజ్ఞానం లేదు. ఎనభై ఏళ్ళు అంటే వాళ్ళు వాళ్ళు చెప్పిన మాటలను బట్టి మీకు నేను చెప్తున్నాను. అయితే ఇప్పుడు ఈ వేళ కూడా అదే కరెక్ట్. ఈశాన్యంలో ఇక్కడ గదులు కడితే, ఈశాన్యంలో ఎప్పుడైతే గదులు కట్టారో యజమానికి యజమాని ఎందుకు పనికిరాడు. ఇంకా యజమాని యజమాని పెద్ద కొడుకు, మళ్ళీ పెద్ద కొడుకు అంటే పెద్ద సంతానం, పెద్ద కొడుకు వీళ్ళిద్దరికీ ప్రమాదం, ముఖ్యంగా వాళ్ళిద్దరికీ ప్రమాదం, యజమానికి పెద్ద కొడుక్కి. యజమాని అయితే లేవట్లేదు, చాలా చాలా కాలం తీసుకుని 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 ఆయన చనిపోయాడు ఇంట్లో ఉండగానే. వీళ్ళకి తెలియదు దీనివల్ల చనిపోయాడని. ఏమైంది ఇప్పుడు? తెలిసి తెలియకుండా కట్టేశారు వాళ్ళు. ఆ రోజుల్లో వాస్తు అని చెప్పేవాడు లేడు, ఎవరో ఉండేవారు ఊర్లో, అందరికంటే పెద్ద మనిషి, కొంచెం పెద్ద పెద్ద ఆసామి, ఏదో డబ్బులు ఉన్నాయి ఆసామి, ఆడు ఏది చెప్తే అదే మాట. ఎరా ఇల్లు కట్టుకున్నావా? కట్టుకో, శుభ్రంగా ఇలా గదులేసుకో, ఇక్కడ ఇలా గదులేసుకో బాగుంటుంది, ఇలా వెళ్ళు. వంట ఎక్కడ చేస్తున్నావు? వంట బయట ఖాళీ ఉంది కదండి, బయట చేసేసుకుంటున్నావు వంటను. సరే బాగుందిరా, చాలా బాగుంది, చక్కగా కట్టుకో అని చెప్తారు వాళ్ళు. వాళ్ళు ఏమి వాస్తు సిద్ధాంతులు కాదు, వాస్తు పరిశోధకులు అంతకంటే కాదు. వాళ్ళు వ్యవసాయదారులు చేసి వ్యవసాయం చేసుకునే వాళ్ళే. కాకపోతే డబ్బు ఉంది, పొలం ఉంది, అవన్నీ ఉన్నాయి కాబట్టి ఒకటి పెద్ద కింద ఉంటాడో పెద్ద మాట వింటారు. అంచేత వాస్తుని నమ్మండి. వాస్తుని వ్యతిరేకించిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ రోజున బాగుపడలేదు. ఈ వాస్తు ప్రకారంగా అన్నీ చేసుకుని ఉన్నవాళ్ళు మంచి వృద్ధిలోకి వచ్చారు, అపారమైనటువంటి ధనం సంపాదించుకున్నారు. వాళ్ళ కుటుంబంలో పిల్లలు చక్కగా చదువుకోవడం, ఆ రకంగా ఎంతో ఎంతో గొప్పగా ఉన్నారన్నమాట వాళ్ళు. ఆ విధంగా మీరు చేయండి, పొరపాటును కూడా ఇలా చేయొద్దు. సరే, ఇప్పుడు ఇప్పుడు మన సబ్జెక్ట్ ఏంటంటే ఒక ఇంటిని, ఒక ఇల్లు ఎలాగ ఎలాగ మనం వాస్తు ప్రకారంగా కట్టుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇది ఇల్లు లోపల, ఇది మళ్ళీ మామూలు తూర్పే, ఇది ఇది పడమర, ఇది ఉత్తరం, ఇది దక్షిణం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం. దీనికి కాంపౌండ్ వాల్ కూడా వేద్దాం. పోనీ కాంపౌండ్ వాల్ వేద్దాం. కాంపౌండ్ వాల్ వేస్తే మీకు ఏమవుతుందంటే తెలుస్తుంది. ఈ కాంపౌండ్ వాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే, ఈ మధ్యన కాంపౌండ్ వాల్ వేసుకున్న వాళ్ళు ఈ కాంపౌండ్ వాల్ మీద బాత్రూమ్ లిటర్లు కట్టేస్తున్నారు. అదే బాత్రూమ్ అంటే రెండు రకాలుగా వాడేసుకుంటున్నారు వాళ్ళు. ఈ కాంపౌండ్ వాల్ ఉంది, ఇది కాంపౌండ్ వాల్ చెప్తున్నాను మీకు. ఈ వాయువులో ఉన్నటువంటి దాంట్లో దీనికి ఇలా చేర్చి ఇక్కడ టాయిలెట్ కట్టేస్తున్నారు. అక్కడ టాయిలెట్ కడితే ఏమవుద్ది, వాయువ్యం మూతపడిపోయింది.
మనకు వాయువు నుంచే గాలి ప్రసరణ అవుతుంది ఎక్కువ. నైరుతి వాయువు ఎక్కువగా వచ్చేది మనకి. అంటే నైరుతి ఋతుపవనాలు అంటారు కదా, అలాగే నైరుతి నుంచి అంటే నైరుతిలో ఎవరు తెలిసిన వాళ్ళు ఎవరు కూడా నైరుతిలో గుమ్ ఇది కిటికీలు పెట్టరు, జరిపి పెట్టుకుంటారు. అది వేరే సబ్జెక్ట్, మళ్ళీ అది మనం ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ నేను మీకు చెప్తాను కిటికీలు ఎక్కడ పెట్టుకోవాలనే దాని గురించి. ఇక్కడ ఇక్కడ ఏం చేశారంటే దీనికి దీన్ని కలిపేశారనమాట. ఈ గోడ కలిపేశారు, ఈ గోడ కలిపేశారు. ఇలా కలపొద్దు ఎప్పుడైనా సరే, ఇలా చేసుకోండి. ఇలా ఖాళీ ఉంచుకోండి, కొంచెం కొంచెం ఖాళీ ఉంచుకొని అది అలా ఖాళీ ఉంచుకొని కట్టుకోండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే కొంతమంది ఇప్పుడు మీరు నై నైరుతి అని చెప్పాను కదా, ఈ నైరుతిలో ఏం చేస్తున్నారంటే ఇది ఇది మనం నేను గది వేయలేదు ఇక్కడ, గది కింద వేద్దాం పోనీ దీన్ని. ఈ నైరుతిలో ఇక్కడ ఒక పెద్ద కిటికీ పెట్టుకుంటున్నారు. అంటే గాలి వస్తుంది బాగా, చక్కగా మనకి నిద్రపోతున్నప్పుడు హాయిగా ఉంటుంది ప్రాణం అని ఇక్కడ ఇక్కడ నైరుతిలో కిటికీ పెడుతున్నారు. ఇక్కడ ఎవరుంటారు? నైరుతికి అధిపతి ఎవరు? నిరు నిరృతి అనేటటువంటి రాక్షసుడు ఉంటాడు అక్కడ. మరి ఆయన ఆ నిరృతి అనేటటువంటి రాక్షసుడికి వాహనం ఏంటి? ఇప్పుడు అందరికీ వాహనాలు ఉన్నాయి మనకి, మన దేవుళ్ళు అందరికీ వాహనాలు ఉన్నాయి. సరస్వతీదేవికేమో ఆ హంసని, లేకపోతే అమ్మవారికి కనకదుర్గ అమ్మవారికి పులని, ఇలాగ అందరికీ కూడా అన్ని వాహనాలు ఉన్నాయి. ఈ రాక్షసుడి వాహనం ఏంటి? మనిషి శవం. మనిషి శవం మీద ఎక్కి తిరుగుతూ ఉంటాడనమాట. అంటే మనుషులు తినడం అతనికి ఎక్కువ ప్రీతి. ఇక్కడ ఎప్పుడైతే ఇలా జరిగాడో ఇక్కడ యజమాని, ఇంటి యజమాని మరణం అంటే మన నేనేం భయపెట్టట్లేదు మిమ్మల్ని, అంత ప్రమాదం అనమాట. ఇక్కడ ఇక్కడ కనుక గాలి వేసి గాలి వదిలితే ఒకవేళ ఎవరిది ఎవరి ఇళ్ళలోనే ఉంటే మూసేయండి దీన్ని, అర్జెంటుగా తీసేయండి ఇక్కడ నుంచి. పెట్టుకుంటే ఇక్కడ పెట్టుకోండి, వాయువులో పెట్టుకోండి, చక్కగా ఇక్కడ పెట్టుకోండి. అలాగే ఆగ్నేయంలో పెట్టుకోండి కిటికీలు, ఈ రెండు కిటికీలు ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ మాత్రం కిటికీలు పెట్టొద్దు, మంచం వేసుకోండి, ఈ రకంగా వేసుకోండి. అలాగే ఇక్కడ ఈశాన్యంలో చక్కగా మీరు ఇది తూర్పులో సెంటర్ చేసాం కదా, ఈశాన్యంలో మీరు ఇక్కడ పెట్టుకోండి. ఈ హాల్లో ఎలా దీనికి కంపల్సరీగా మళ్ళీ ఇక్కడ డోర్ ఉండాలి సుమా, దీనికి డోర్ ఉండాలి. అలాగే ఇంకొక ఇంకో ఇక్కడ మీకు కిచెన్ ఉంది కదా, సపోజ్ దీన్నే ఉంచుదాం ఇలాగ పెద్దగా, ఇలా ప్లాట్ఫామ్ ఉంటుంది. ఈ ప్లాట్ఫామ్లో కొంతమందికి ఏం చేస్తున్నారంటే ఈ మధ్యన ఇలా కూడా ఉంటున్నది, ఇలా కట్టిస్తున్నారు, ఎల్ షేప్లో కడుతున్నారు ప్లాట్ఫామ్. ఎల్ షేప్లో కట్టిన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఇక్కడ నిలబడి ఇక్కడ ఇలా వంట చేస్తున్నారు. ఇక్కడ ఇదే దక్షిణం, ఇది ప్రమాదం. దక్షిణం తిరిగి వంట చేయకూడదు. దక్షిణం ఇంటి చేస్తే చేయకూడదని చెప్పేయడం కాదు, చేస్తే ఏమవుతుందంటే ఆ ఇంట్లో ఎక్కువ కలహాలు, భార్యాభర్తల మధ్యన పడదు, ఆడపిల్లలు సరైన మాట వినరు, అలాగే ఆర్థికంగా నష్టాలు, అప్పుల్లో కూరుకుపోవడం, ఆ తెచ్చిన అప్పులు కట్టలేక, వడ్డీలు కట్టలేక నానా ఎన్ని రకాల ఇబ్బందులు. దక్షిణ దక్షిణ మహాప్రమాదం అనమాట. దక్షిణం తిరిగి వంట చేస్తే అసలు లక్ష్మీదేవి ముందు వంటగదిలోకే వస్తుందట. ఇది ఎంత ప్రమాదమో మనం చెప్తే కాదు, వాళ్ళు అనుభవించిన వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు దక్షిణానికి తిరిగి వంట చేస్తుంటారు వాళ్ళు. అది చాలా ప్రమాదం. అయినా ఈ దక్షిణంలో ఇక్కడ ఇక్కడ నైరుతిలోనూ ఒక కుండ లాంటిదో ఏదైనా పెట్టుకుని ఇందులోంచి నీళ్లు వాడుకోవాలి. ఇక్కడ ఫిల్టర్లు గిల్టర్లు అన్నీ పెట్టేస్తారు, అలా పెట్టొద్దు. నైరుతిలో మీరు ఒక కుండ లాంటిది పెట్టి నీరు వాడుతూ ఉండండి తాగడానికి వాటికి. అంటే కుండ లాంటిది పెట్టి అంటే ఇదేంటి, ఇంటి ఇంతమంది పెద్ద పెద్దవాళ్ళు ఉంటాం మేము, పది మంది ఉంటాం, మాకు కుండతోటి నీళ్ళు ఏమి సరిపోతాయి అనొచ్చు. మీకు ఇక్కడ కనుక ప్లేస్ ఉంటే ఇంతంత గంగాళాలు ఉంటాయి, గంగాళాలనే అంట అంటారు వాటిని, ఇంతంత ఉంటాయి. పెద్దోటి తెచ్చుకుని అక్కడ పెట్టుకోండి, చక్కగా తోమి నీళ్ళు దాని నిండా మంచినీళ్ళు పట్టుకుని మూత పెట్టుకుని వాడుకోండి. మీరు ఇక్కడ నైరుతిలోంచి నీరు వాడి చక్కగా ఇది ఈ ఇది కనుక తీసేసి ఇక్కడ కనుక మీరు వంట చేశారంటే మీకు అష్టైశ్వర్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అన్ని సమస్యలు మీరు ఏ ఎక్కడికి వెళ్ళినా ఏ పని అవుతుందో ఇలా ఉంటాయి, మీకు అన్ని పనులు అవుతాయి. వంటగది వంటగదిలో మాత్రం పొరపాటును కూడా మీరు దక్షిణానికి తిరిగి వంట చేయొద్దు. దక్షిణానికి తిరిగి ఎంత ప్రమాదమో తెలుసా? మీరు దక్షిణంలో వంట చేస్తారు, పాలు పెడతారు కాఫీకని, కాఫీకి పాలు పెట్టుకుని ఎవరితోటి మాట్లాడతారు, గుమ్మం దగ్గరికి వెళ్ళి ఏ పక్కింటి వాళ్ళతో ఎవరితో మాట్లాడతారు. ఆ పాలన్నీ పొంగిపోతాయి. పొంగిపోయి ఎక్కడ పడుతున్నాయి? స్టవ్ మీద పడుతున్నాయి. కానీ ఏ ప్లేస్ నుంచి పొంగుతున్నాయి? దక్షిణం నుంచి పొంగుతున్నాయి. మహాప్రమాదం అంటే ఆ రోజు మీ ఇంట్లో ఏదో పెద్ద గొడవ అవుతుందన్నమాట. దక్షిణం ఎవరిది? యమధర్మరాజుది. ఆయన ప్లేస్ డిస్టర్బ్ చేస్తే ఆయన ఊరుకుంటాడా? ఆయన పని కట్టుకుని మనం పిలవడం ఎందుకు? మన టైం అయిపోతే ఆయనే పిలుస్తాడు. ముందు ముందే ఇలాంటి పనులన్నీ చేసి మనం ఉన్న ఆయుష్ని తగ్గించుకోవడం ఎందుకు? అంచేత వంటగదిలో ఎట్టి పరిస్థితులను కూడా ఇక్కడ పెద్ద గంగాళంలో పెట్టుకోండి. మీరు ఫ్రిడ్జ్లు గిజ్లు పెట్టుకుంటే పెట్టుకోండి, ఈ మాత్రం వాడండి. ఇంట్లో ఇంట్లో మీకు సామాన్లు కడుక్కోవడానికి కానీ, అదే చిన్న గిన్నెలు అవి కడుక్కోవడానికి కానీ, వాటిని ఆ వాటర్ ఏమో వాటరు తోటి అన్ని పనులు కొన్ని కొన్ని పనులు చేస్తారు కదా, ఏ దేనికి మీరు వాటర్ వాడినా సరే ఇందులోంచే తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది అన్నమాట బాగాను. కలిసి రాకపోతే నన్ను అడగండి. ఒక పది రోజులు చేసి చూడండి మీరు, మీకు ఎంత మీకు ఎంత శుభ ఫలితం వస్తుందో ఆ రకంగా మీరు చేయండి. ఈ వాస్తును మాత్రం మీరు నమ్మి అందరూ బాగోవాలని మేము ఈ ఎపిసోడ్ చేస్తున్నాం. మరి ఈ రోజుకి ఈ ఎపిసోడు ముగిద్దాం. మళ్ళీ రేపు మంచి ఎపిసోడ్లో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అందరూ బాగోవాలని మేము కోరుతున్నాం. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. సెలవు.